Hi guys, welcome back to my channel Divu vlogs. ఎలా ఉన్నారండి? I hope చాలా బాగానే ఉన్నారు అనుకుంటున్నాము. Thank you అండి. మా ఛానల్ అయితే కొంచెం కొంచెం గ్రో అప్ అయితే అవుతుంది. Thank you అండి. మీ సపోర్ట్ లేనిదే మేమైతే ఏం చేయలేము. ఇలానే సపోర్ట్ చేస్తుండండి. నేనైతే మంచి మంచి వీడియోస్ అయితే నేను పెడుతుంటాను.
డాడీ
ఇప్పుడైతే ఎక్కడికి వచ్చామనుకుంటున్నారు?
రారా మమ్మీ లక్కీ
థియేటర్కి అండి, ఫిలింకి అయితే వచ్చేసాము. ఒక సినిమా అనుకుని ఒక సినిమాకి అయితే వెళ్తున్నాము.
ఖాళీ ఒకటేనా?
యాక్చువల్లీ నాకే సర్ప్రైజ్ ఇదైతే.
ఛార్జింగ్ పెడతా ఉండే డాడీ.
ఏ సినిమా అనుకుంటున్నారని అయితే మాకు ఈ సెకండ్స్లోనే కామెంట్ సెక్షన్లో పెట్టడం అయితే మర్చిపోకండి. ఇక ఇప్పుడైతే థియేటర్లోకి ఎంట్రీ అవుతున్నాము. థియేటర్లోకి ఎంట్రీ అవ్వగానే హాల్లోకి తక్కువ మంది ఉన్నారండి. 10-15 మినిట్స్ టైంలోనే ఫుల్ అయిపోయింది.
ఫిలిం అయితే స్టార్ట్ అవ్వబోతుంది. ఏ సినిమా కామెంట్ సెక్షన్లో పెట్టారా? లేకుంటే నేనే ఇప్పుడు రివీల్ చేసేసాను. హనుమాన్ సినిమాకి అయితే వెళ్తున్నాము, వచ్చాము. స్టోరీ అయితే చాలా బాగుందండి. ఈ వీకెండ్ అయితే మీరు కంపల్సరీ ఫిలింకి అయితే చూడండి. చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలు అయితే. మెయిన్ పిల్లల కోసమే అండి చూపించేది అయితే. హనుమాన్ బలం ఎలా ఉంటుంది, మనం will power ఎలా చూపించాలి అన్నట్టయితే స్టోరీ చాలా బాగుంది. మాకైతే చాలా నచ్చింది. సీనరీస్ కూడా, ఇంకా హనుమాన్ని చూపించడం కానీ చాలా నచ్చిందండి మాకైతే. ఇక ఇంటర్వెల్ టైంలో అయితే మేమైతే బయట నుంచి అయితే అలో లేదని చెప్పారు, కానీ మనం అలా చేయం, నాలాగా చాలామంది ఉంటారు. ఇలా అయితే బిస్కెట్స్, చిప్స్ అయితే నేను తీసుకొచ్చాము. మా పాప అయితే తింది, నేను ఆల్రెడీ ఒక ప్యాకెట్ తినేసింది. ఇంకైతే ఇక పాప్కార్న్స్ అయితే తీసుకొచ్చారు. ఇక పాప్కార్న్ కూడా తింటుంది. ఓకే గాయ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను.